Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్టి చిట్టి.
సో ఫ్రెండ్స్, పనామ అయితే వచ్చేసి ఇంకైతే పని చేస్తుంది అనమాట. ఇల్లు తుడిచేసి ఇల్లు ఒత్తేసి గిన్నెలు తోమేసి వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి తమ్నేల్ అలా పెట్టాను అనుకుంటున్నారా? ఏంటి అసలు ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అక్కవి, ఏంటి ఎక్స్పెక్ట్ చేసింది, ఏమైంది అనుకుంటున్నారా? ఇది సండే వ్లాగ్ అండి. మటన్ వండాను మార్నింగే అనమాట. మటన్ పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఏమో చాయ్ పెట్టమన్నారు, చాయ్ పెట్టాను. తను వచ్చి అయితే ఇంకా పని చేసుకుంటుంది, తన పని తను చేసుకుంటుంది. ఇంకా నా పని నేనైతే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా అయితే అయిపోయింది. ఇంకా తను టీ పెట్టమని అడిగింది, టీ పెట్టేసి అయితే ఇచ్చానమాట. ఇంకా అలా అయింది. చిట్టి కూడా, చిట్టికి వాకర్ ఎందుకు తీసుకున్నాం ఎంత త్వరగా అంటే, మా హస్బెండ్ వెళ్ళిపోయాక, చరిష్మా స్కూల్కి వెళ్ళిపోయాక నాకైతే కుక్ చేయడానికి అవ్వడం లేదండి. కొద్దిసేపే వేస్తున్నాను అనమాట వంట చేసే ఆ టైంలో.
ఫ్రెండ్స్ చూడండి, సినిమాకి వెళ్తానని ఎంత బాగా పడుకుంది చూడండి. మా అమ్మ సినిమాకి వెళ్తామని అంత ప్రశాంతంగా రెడీ అయిపోయి బయలుదేరిపోయింది చూడండి.
సో ఫ్రెండ్స్, కల్కి movie రిలీజ్ అయ్యి ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్తున్నారండి మా హస్బెండ్. చూడండి, ఈ సండే ఆయనకి ఇప్పుడు తీరికైందనమాట. చూడండి, ప్రస్తుతానికైతే రెడీ అయిపోయాం.
బయట నించోను.
movie కి వెళ్తే ఇలా జరుగుతుందని అనుకోలేదు. చూసారు కదా తమ్నేలు. ఇంటి దగ్గర చూసేసరికి 3 కండి షో, మధ్యాహ్నం 3కి అనమాట స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర ఎండగా ఉంది, క్లైమేట్ అంతా బాగుంది. కొంచెం దూరం వచ్చేసరికి ఇంకా ఫుల్ రెయిన్ అనమాట. అస్సలు అర్థం కాలేదు. వామ్మో ఇంత వర్షంలో చిన్న పాపతో ఏంటి వెళ్తాం, రిటర్న్ వెళ్ళిపోదామా అనేసి నేను ఇంకా వెళ్ళిపోదామా అనేసి అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఏంటి ఎప్పుడు movie కి వెళ్దామని ఎలా అవుతుంది అనేసి అనుకున్నాను.
సో ఫ్రెండ్స్ చూడండి, మన చిట్టి చూడండి ఎట్లా చూస్తుంది. అలా అక్కడికి తీయాలంట, అలా అక్కడికి తీయమంట చిట్టి. చిట్టి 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 చిట్టి. మా ఆయన నవ్వే నవ్వరని అందరూ అంటారు, వీడు నవ్వచ్చు కదా. చిట్టి నవ్వుతుంది చూడ. అలా నీకు తీయమంటుంది. ఇంటికాడ ఎండ, మళ్ళీ ఇక్కడ ఎండ, మధ్యలో వాన. బాగుంది కదా చూడు, ఇక్కడ ఎండ,
చాలా ఎండ.
చాలా ఎండ ఎటు కాదులే, ఎండ అంతే. Police
Good morning police.
Afternoon ఇప్పుడు.
Good afternoon.
పిలుస్తాను చెప్తావా?
ఎంతైనా నా ఫేవరెట్ హీరో ప్రభాస్ కదా, ఎవరో కొంచెం బాగాలేదు పర్లేదు అని చెప్పినా కూడా వెళ్ళి చూడాలి, అది ఎలా ఉన్నా కూడా వెళ్ళి చూడాలన్నమాట.
ఇక్కడేమో సినిమా హాల్కి అయితే వచ్చేసాం.
అలా అని చెప్పేసి అయితే మొత్తానికి వచ్చేసాం. మైసూర్లో గరుడ మాల్కి అయితే వచ్చేసామన్నమాట, మాల్లో అనమాట.
మీకు చూస్తాం. ఇక్కడేమో ఇద్దరు ఉన్నారు.
ఇంకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా రైన్ లేదు. ఇంక చిట్టుతో నేను అట్లా ఆడుతూ ఉన్నాను, నవ్వుతుంది చూడండి చిట్టు ఎంత బాగా. అదైతే చరిష్మా చక్కగా వీడియో తీసిందండి చాలా బాగా చూడండి నేను ఆడిపిస్తుంటే. ఇంకైతే ఎంటర్ అయిపోయామన్నమాట. షో టైం కన్నా ముందే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ చూసేసరికి ఇంటి దగ్గర చూసేసరికి వర్షం లేదు, ఇక్కడ వర్షం లేదు, మధ్యలో కాస్త పడింది. ఇంకా వెళ్ళిపోదామా అని డిసైడ్ అయిపోయేలోగా ఇంకా తగ్గింది. సరేలే వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. యశ్విత్ అయితే చక్కగా స్వెటరు ఫుల్గా వేసేసాను అనమాట, టోపీ కూడా వేసేసాను. చక్కగా హాల్లో అయితే పడుకుండిపోయిందండి, నాకు ఏ డిస్టర్బెన్స్ లేదనమాట. చక్కగా హాల్లో అయితే ఎంటర్ అయిపోయాము. వీళ్ళంతా తెలుగు వాళ్ళే చూడండి, తెలుగు movie అనమాట. మైసూర్లో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారండి. తెలుగు షోకి డైలీ వస్తూ ఉంటారనమాట. ఇంకైతే సీట్లు వెతుక్కుంటున్నారు, మొత్తం ఫుల్ అయింది, బాగానే ఉంది. ఇంకా మేమైతే 3Dకి అయితే బుక్ చేసామన్నమాట. చరిష్మాకి ఇష్టం అండి 3D movie, అవి మన పైకి వస్తున్నట్టు పడుతున్నట్టు అనమాట అనిపిస్తుందని చరిష్మా కోసం అయితే తీసాము. ఇంకైతే చిట్టుకి చక్కగా స్వెటరు టోపీ వేసేసాను. ఇంకా లోపలికి వెళ్ళాకైతే చక్కగా పడుకుండిపోయిందండి. స్పెట్స్ ఇచ్చారు కదా పెట్టుకున్నాము. నాకైతే ఏ డిస్టర్బెన్స్ చేయలేదు యశ్విత అయితే చక్కగా పడుకుంది. ఇంకా లెగిసినా కూడా మధ్యలో movie అయితే చూసింది. నేను లైట్గా తీసానండి, తీయకూడదంట కదా, లైట్గా మన ప్రభాస్ అంటే అసలు ఉండలేం కదా, తీయాలి అలా అని తీసానమాట. ఇంకైతే షో అయిపోయింది, బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి వీళ్ళంతా మన తెలుగు వచ్చిన వాళ్ళు అనమాట, మన తెలుగు వాళ్ళు అనమాట. ఇంకా బయటకు వచ్చేసాం. చిట్టి నిద్ర కూడా అయిపోయింది అనమాట. షో స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు పడుకునే ఉందండి. ఇంకా బయట క్లైమేట్ అయితే ఇలా ఉందనమాట. 6:30 అయిపోయింది బయటకు వచ్చేసరికి. ఇంకా క్లైమేట్ ఇలా ఉంది. అలా కాస్త షాపింగ్ చేద్దాం అనుకున్నాము. అదే మాల్లో కిందకనమాట వచ్చామన్నమాట. జుడియో ఉంది ఇక్కడ, అన్నీ kids wear, men's wear, women's wear అన్నీ దొరుకుతాయి. ఒకసారి వెళ్దామని చెప్పేసి అనమాట. షాపింగ్ చేద్దాం. ఈ మధ్యలో కొంచెం ఒక చిన్న క్యాంప్ ఉందండి, వెళ్ళాలి అలా అని చెప్పేసి ఇంకా చిట్టికి బట్టలు తీసుకుందామని చెప్పేసి అయితే ఎంటర్ అయ్యాము. ఫుల్ రష్గా ఉందండి, ఎక్కడ కూర్చోటానికి కూడా కనీసం ప్లేస్ లేదు. అలా అని చెప్పేసి ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసామన్నమాట, వేరే దగ్గరికి వెళ్దామని. ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ప్రభాస్ movie నా ఫేవరెట్ కదా, బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశానండి. అంత సూపర్ ఏం కాదు, ఫేవరెట్ హీరో కదా చెప్పలేము, అంతే బాగుంది, ఓకే చూడొచ్చు ఒకసారి అయితే.
మరి ఎక్కడికి తీసుకొని వెళ్తారు?
మేము ఫస్ట్ వెళ్ళింది సిటీలో జుడియో అండి. ఇదైతే మేమున్న దగ్గరలో అనమాట జుడియో అనమాట. అక్కడ నుంచి వెంటనే వచ్చేసామన్నమాట ఇక్కడికి. కాస్త రష్ తక్కువగా ఉంటుంది, కూర్చోటానికి ప్లేస్ ఉంటే చిన్న పాపతో కదా కొంచెం ప్రశాంతంగా చేయొచ్చు అన్న టైప్లో అనమాట. అక్కడ ఇక్కడ సేమేని అలా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా చక్కగా అయితే ఎంటర్ అవుతున్నాము. చిట్టి కోసం కిడ్స్ అండి, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాక్స్ కానీ అలా 500, 600 ఆ
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఏమేమి షాపింగ్ చేసాము, movie అయితే చూసాము, షాపింగ్ అయితే చూపిస్తానమాట.
ప్రైజెస్ అయితే అన్నీ రీజనబుల్ అండి. ఈ స్వెటర్ అనమాట చిట్టికి అండి, పైన టాప్ కింద ప్యాంట్ అండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. బయట షాప్లో తీసుకున్నాం 500. నెక్స్ట్ ఇంకా 3 నార్మల్గా డైలీ వేర్కి అండి చిట్టికి అనమాట. ఇంకైతే జుడీలో తీసుకున్నవైతే ఇవన్నమాట. చరిస్మాకి 2 pants, next 2 T shirts night wear అండి, నైట్ డ్రెస్ టైప్లో అనమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయండి, 120, 150 అలా అనమాట. ఈ ఫ్రాక్ అయితే యశ్వితకి చూడండి ఎంత బాగుందో కదా, ఒక్కొక్కటి 500 అనమాట. ఒకటి 600 కూడా పడింది. ఇదైతే 700 అండి. ఇది చరిష్మాకి అండి పర్పుల్. ఈ మామూలు డైలీ వేర్ ఇంట్లో వేసుకోవటానికి అనమాట. ఇది కూడా 700 అనమాట, చాలా రీజనబుల్ ప్రైస్. ఈ టీ షర్ట్స్ చిట్టికి అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.